Good evening D S C aspirants, welcome to my channel. Friends, చూసారు కదా తమ్నైలు, చరిత్ర హిస్టరీ పార్ట్ నుంచి ఇంటర్మీడియట్ హిస్టరీ పార్ట్ ఆల్రెడీ నేను చూడండి ఇక్కడ వరకు చేసేసాను. ఓకే, థర్టీ టూ నుంచి కంటిన్యూగా అంటే వైదిక యుగం, వైదిక యుగం ఎక్కడి నుంచి వస్తుంది? పదిహేను వందల క్రీస్తుపూర్వం పదిహేను వందల నుంచి వెయ్యి వరకు, అంటే తొలివేద కాలం, మలివేద కాలం. ఈ ఇంటర్మీడియట్ టెక్స్ట్ బుక్ లేని వాళ్ళు, ఇది వరల్డ్ జా వరల్డ్ హిస్టరీ కాబట్టి అందరికీ యూజ్ అవుద్ది. అందుకనే ఏపీ అండ్ తెలంగాణ అని కూడా పెట్టాను తమ్నేల్లో. మొత్తం బిట్స్ కవర్ అయిపోతాయి. టెక్స్ట్ బుక్ లేని వాళ్ళు ఏం భయపడకండి, మొత్తం కవర్ అయిపోతుంది. ఓకేనా? బిట్స్ అయితే నేను ఓన్ బిట్స్ రెడీ చేశాను, అంటే లైన్ టు లైన్. ఒకసారి టెక్స్ట్ బుక్ ఉన్న వాళ్ళైనా సరే లేని వాళ్ళైనా సరే యూజ్ చేసుకోండి. మీకు లేదని తర్వాత ఏం చేద్దామంటే ప్రాక్టీస్ బిట్స్ ఇది ఉంది కదా సాంఘిక శాస్త్రాలు అనేది, ఇది స్కూల్ అసిస్టెంట్ మంది, దీని నుంచి కూడా కొన్ని బిట్స్, అంటే దీనిలో ఎన్ని బిట్స్ ఇచ్చారో మీకు చూపిస్తాను. ఫస్ట్ అయితే చూడండి, అంటే పేజ్ నెంబర్ థర్టీ టూ నుంచి థర్టీ సెవెన్ వరకు five five pages practice bits లాగా అనమాట. ఓకే, వైదిక యుగం కాలం క్రీస్తుపూర్వం పదిహేను వందల నుంచి వెయ్యి వెయ్యి సంవత్సరాల వరకు వైదిక యుగం అనమాట. తొలి తొలి ఆర్యులు నివసించిన ప్రాంతం సప్త సింధు. తొలి ఆర్యులు అంటే నివసించిన ప్రాంతం ఏంటి? సప్త సింధు. సప్త అంటే ఏడు, ఏడు నదులు ఉన్న ప్రాంతంలో ప్రవహించే ప్రాంతాల్లో నివసించారు కాబట్టి సప్త సింధు అంటారు. విటస్త అనేది ఏ నది? విటస్త అంటే జీలం నది. ఓకే, అసిక్ని అనేది ఏ నది? అసిక్ని అంటే చీనాబ్. ఇక్కడ మీకు ఈ బిట్ మీకు వదిలేశాను, నాకు తెలుసు ఆన్సర్, మీకు కూడా తెలుస్తుంది అనుకుంటున్నాను. అసలు మీరు ఎంతవరకు చదువుతున్నారో తెలుసుకుందామని. పరుష్ని అనేది ఏ నది? ఏ నదిని పరుష్ని నది అంటారు? అందుకనే కమెంట్ చేయండి నాకు. ఓకే, విపసి అనేది ఏ నది? విపసి అనేది ఏ నది? బియాస్ నది. షటుద్రి అనేది ఏ నది? షటుద్రి అనేది ఏ నది? సట్లేజ్. సింధు నది, సరస్వతి నది, మొత్తం ఏడు నదులు అని చెప్పుకున్నాం కదా. ఈ ఏడు నదులు ఏంటంటే ఇవన్నీ సప్త సింధులు ప్రాంతంలోని అన్నమాట. ఇప్పుడు చెప్పుకున్నాం కదా, అసిక్ని, విటస్త, పరుష్ని, విపసి, షటుద్రి, ఇవన్నీ ఏడు నదులు. నెక్స్ట్, పది మంది రాజుల యుద్ధాన్ని ఏమంటారు? పది మంది రాజుల యుద్ధాన్ని ఏమంటారు? దశరాజ మహాయుద్ధం అంటారు. అంటే ఆర్యులకి అనార్యులకి పది మంది రాజుల్లో ఒక ఐదుగురేమో ఆర్యులు, కొంతమంది ఏమో అనార్యులు, వీళ్ళ మధ్య జరిగిన యుద్ధం కాబట్టి దశరాజ మహాయుద్ధం అంటారు. భరతవంశం భరతవర్షం అనే పేరు భరత తెగల వల్ల ఏర్పడింది. తొలిసారిగా చెప్పబడింది ఎక్కడంటే ఋగ్వేదంలో చెప్పబడింది. భరతవంశం అనే పేరు భరత తెగ వల్ల ఏర్పడిందని తొలిసారిగా ఎక్కడ చెప్పబడిందంటే ఋగ్వేదంలో. నెక్స్ట్, దశరాజ యుద్ధం ఏ నదీ తీరంలో జరిగింది? ఇక్కడ చెప్పాం పరుష్ని నది. పరుష్ని నది ఏమంటారు? మీరు మిమ్మల్ని ఆల్రెడీ అడిగాను కదా, క్వశ్చన్ చేశాను కదా, ఆన్సర్ చెప్పండి నాకు. ఈ ఈ యుద్ధంలో విజయం సాధించింది ఎవరు? సుధా అనే భరతరాజు.
ఈ యుద్ధంలో విజయం సాధించింది ఎవరంటే సుధా అనే భరతరాజు. భరతులు పురులతో కలిసి ఏర్పడిన పాలక వర్గం కురులు. భరతులు పురులు కలిసి కురులు. తొలివేద కాలంలో తెగ నాయకుడిని ఏమంటారంటే రాజన్ అంటారు. తొలివేద కాలంలో తెగ నాయకుడిని రాజన్ అంటారు. రాజన్ అంటే ప్రజల బాధ్యతను చూసేవాడు, రాజు కింద. ప్రజా సభలు, సభ సమితి అనే రెండు సభలు ఉండేవి. ఆ రెండు సభల్లో పరిపాలన సాగేదనమాట. ఉన్నత వర్గాల వారున్నది అంటే ఉన్నత వర్గాలు సామాన్యులు రెండు వర్గాలు ఉంటాయి కదా. ఉన్నత వర్గాలు వారందరూనేమో సభలో ఉంటారు, సామాన్య ప్రజలందరూ సమితిలో ఉంటారు. నెక్స్ట్, పాలనలో రాజునికి సహకరించేవారు ఎవరు? పరిపాలనలో రాజుకి సహకరించేవారు రాజన్ అంటాం కదా, ఆ రాజునికి సహకరించేవారు పురోహితుడు, సేనాని. ఆర్యుల అభివృద్ధి, ఆర్యుల యొక్క ఆర్థిక వ్యవస్థ అంటే ఎలా వస్తుంది, ఆదాయం ఎలా వస్తుంది ఆర్థికంగా అంటే పశుపోషణ, వ్యవసాయం మెయిన్. ఋగ్వేదం యుద్ధాన్ని ఎలా వర్ణించింది? ఋగ్వేదం ప్రకారం యుద్ధం జరిగింది కదా, ఆ యుద్ధాన్ని ఎలా వర్ణించిందంటే ఆవుల అన్వేషణ. ఒక మనిషి విలువ ఎంత? అప్పట్లో తొలివేద కాలంలో ఒక మనిషి విలువ వంద గోవులతో సమానం అంట. వంద గోవులతో సమానం. సమాజంలో ఏ వ్యవస్థ ఉండేదంటే పితృస్వామ్య స్వామ్య వ్యవస్థ. అంటే కుటుంబానికి తండ్రి పెద్ద, పితృస్వామ్య వ్యవస్థ. కుటుంబ పెద్దను ఏమ పెద్దను ఏమంటారు? గృహపతి. గృహానికి అధిపతి కాబట్టి గృహపతి. కుటుంబంలో ఉన్న పెద్దను ఏమంటారంటే గృహపతి. ఋగ్వేద కాలంలో కవయిత్రులు ఎవరంటే అపల, విశ్వవర, ఘోష, లోపముద్ర. అపల, విశ్వవర, ఘోష, లోపముద్ర. స్త్రీలకు సభా సమితుల్లో సభ్యత్వం ఉందా? ఉంది. అప్పుడు స్త్రీలకి గౌరవ స్థానం ఉంది. తొలివేద ఆర్యుల ఆహారం, వారి ఆహారపు అలవాట్లు ఏంటంటే గోధుమ మెయిన్, గోధుమ, బార్లీ, పాలు, కూరగాయలు, పండ్లు. నెక్స్ట్, తొలివేద ఆర్యుల ప్రధాన వినోదాలు వాళ్ళు రథపు రథాల పోటీ, గుర్రపు స్వారీ, పాచికలు, సంగీతం, నాట్యం, ఇవన్నీ వాళ్ళ యొక్క వినోదాలు అన్నమాట. ఆర్య సమాజంలో మూడు వర్ణాలు ఉన్నాయి. నెక్స్ట్ నాలుగో వర్ణం కూడా తర్వాత జాయిన్ అయ్యి తర్వాత కలిసింది. ఏంటంటే యుద్ధవీరులు, పూజారులు, సామాన్యులు. నాలుగో వర్ణం శూద్రులు. అంటే ఈ ఈ శూద్రులు అనేది ఎప్పుడు ఏర్పడిందంటే ఋగ్వే ఋగ్వేద కాలం చివరిలో ఏర్పడ్డారు. శూద్రుల గురించి ఋగ్వేదంలో ఏ అధ్యాయంలో ప్రస్తావ ప్రస్తావించారు? ఋగ్వేదంలో ఏ అధ్యాయంలో ప్రస్తావించారంటే పదవ అధ్యాయంలో. ఋగ్వేద ఆర్యులు పూజించింది ఎవరిని? ఇంద్రుణ్ణి. ఎందుకు ఇంద్రుడిని పూజించారంటే వాళ్ళు ఎక్కువ యుద్ధాల్లో కాలం గడిపేవాళ్ళు కాబట్టి యుద్ధ యుద్ధ దేవతగాను వాతావరణ దేవతగాను పూజించారు. ఆర్యులు తాగే పానీయం సోమ. ఆర్యులు అంటే ఇవి కానీ ఇవి తాగితే వాళ్ళకి ఎక్కువ శక్తి శక్తి లభిస్తుందని నమ్మేవాడు అనమాట సోమ. సుర అని కూడా ఉంటుంది. సుర అంటే మత్తు పానీయం. సోమ సుర రెండు ఉపయోగించేవాడు. ఋగ్వేదంలో పేర్కొన్న ప్రధాన స్త్రీ దేవతలు అదితి, పృథ్వీ, ఉప ఉష సారీ ఉష ఉష అదితి, పృథ్వీ, ఉష. మలివేద కాలంలో ఆర్యులు విస్తరించింది ఏ వైపు? మలివేద కాలానికి వచ్చేప్పటికి ఆర్యులు ఎటువైపు అంటే తూర్పు వైపుకి విస్తరించారు. రామాయణ మహాభారతాలను రచించింది ఏ కాలంలో అంటే మలివేద కాలం. ఇక్కడ మహాభారతం అని రాశాను, మలివేద కాలంలో రచించబడింది మలివేద కాలం. ఇక ఇక్కడ మలి మలివేద కాలం. ఓకే, నెక్స్ట్ స్పీడ్లో అలా రాశాను. ఓకే, మలివేద కాల ప్రారంభంలో విలసిల్లిన రాజ్యాలు కురు, పాంచాల. కురు, పాంచాల మలివేద కాలంలో ప్రారంభమైన ప్రారంభంలో ఉన్న రాజ్యాలు అన్నమాట కురు, పాంచాల. వీరి రాజధాని హస్తినాపురం. వీరి రాజధాని హస్తినాపురం. మహాభారత యుద్ధం జరిగింది ఏంటంటే ఇప్పుడున్న ప్రజెంట్ అకాడమీ బుక్లో క్రీస్తు పూర్వం తొమ్మిది వందల యాభై అని చరిత్రకారుల యొక్క నమ్ చెప్పారు. అయితే ఎవరెవరికి జరిగిందంటే కురుకి కురులకిను పాండవులకి మధ్య జరిగింది. కానీ ఓల్డ్ అకాడమీ బుక్లోనేమో క్రీస్తు పూర్వం మూడు వేల నూట ఇరవై మూడు వేల నూట రెండు అని ఇచ్చారు. కొన్ని చోట్ల ఏమో పదిహేను వందలు అని ఇచ్చారు. ఇంకో టెక్స్ట్ బుక్లో ఏమో చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం తొమ్మిది వందలు అని చెప్పారు, క్రీస్తు పూర్వం తొమ్మిది వందల సంవత్సరం అని చెప్పారు. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది తొమ్మిది వందల యాభై, ఎందుకంటే ఇది ప్రజెంట్ ఉన్న అకాడమీ బుక్ కాబట్టి మనది ఏపీకి సంబంధించింది. ఏపీ వాళ్ళు గుర్తుపెట్టుకోండి ఈ ఇయర్ని. ఓకే, కాశీరాజుల్లో ప్రసిద్ధుడు కాశీరాజుల్లో ప్రసిద్ధుడు ఎవరంటే అజాతశత్రువు. యజ్ఞవల్క్యుడు ఎవరి ఆస్థానంలో ఉండేవాడు? జనకుడు. యజ్ఞవల్క్యుడు ఎవరి ఆస్థానంలో ఉన్నాడు? జనకుడు. ఆర్యవర్తం అంటే ఏ భాగం? ఆర్యవర్తం అంటే ఉత్తర భారతదేశానికి సంబంధించింది. మధ్యదేశం అంటే మధ్య భారతదేశం. దక్షిణాపదం అంటే దక్షిణ భారతదేశం. నెక్స్ట్, మలివేద కాలంలో జన లేదా తెగల రాజ్యాలు ఎలా ఏర్పడ్డాయి? జన లేదా తెగల రాజ్యాలు ఎలా ఏర్పడినాయి అంటే జనపదాలు లేదా రాష్ట్రాలుగా ఏర్పడినాయి. అధికారం సుస్థిరం చేసుకునేందుకు చేసిన యాగాలు రాజసూయ యాగం, అశ్వమేధ యాగం, వాజపేయి యాగం. అశ్వమేధ అంటే అందరికీ తెలిసిందే కదా, ఆ అశ్వాన్ని వదిలేస్తారు, అది ఎంతవరకు ప్రయాణిస్తుందో అదంతా వాళ్ళ పరిపాలన కిందకి తీసుకురావడం అనమాట. పురోహితుడు సేనానితో పాటు పెరిగిన అధికారి అంటే వీళ్ళిద్దరు కాకుండా ఇంకొక అధికారిని పెంచారనమాట. ఎవరంటే గ్రామణి. గ్రామాన్ని చూసేవాళ్ళు, గ్రామంలో అధికారం చలాయించేవాళ్ళు గ్రామణి. మలివేద కాలంలో విస్తృతంగా వాడిన లోహం. పక్కన మెయిన్ రోడ్డు ఉందండి, మీకేమైనా డిస్టర్బ్గా ఉంటే ఒకసారి బిట్స్ చూడండి. మలివేద కాలంలో విస్తృతంగా వాడిన లోహం ఇనుము. ప్రధాన వృత్తి వ్యవసాయం. ఇవన్నీ మలివేద కాలానికి సంబంధించింది. వ్యాపార సంబంధాలు ఏ దేశంలో ఎక్కువగా ఉన్నాయంటే బాబిలోన్. ఓకే, నిష్కా అనేది కూడా బంగారు నాణెమే. బంగారు నాణెం ఇది అనే నాణెం అన్నాడు కదా, ఇది బంగారు నాణెమే. ఓకే, ఓకే, నిష్క అనేది బంగారు నాణ్యం. దీంతో పాటు వాడింది ఏంటంటే శతమాన, కృష్ణ అనే బంగారు వెండి నాణ్యాలు. ఓకేనా? శతమానం శతమాన కృష్ణ అనేది బంగారు వెండి నాణ్యాలు వాడారు మలివేద కాలంలో. మలివేద కాలంలో సమాజ సమా సమాజంలో ఉన్న వ్యవస్థ సమాజంలో ఉన్న వ్యవస్థ ఓకే సమాజంలో ఉన్న వ్యవస్థ చాతుర్వర్ణ వ్యవస్థ. చాతుర్వర్ణాలంటే నాలుగు నాలుగు రకాలన్నమాట. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. తెలిసిందే కదా, బ్రాహ్మణులు అంటే యజ్ఞయాగాదులు, పూజలు, పురస్కారాలు చేసేవాళ్ళు బ్రాహ్మణులు. క్షత్రియులు అంటే యుద్ధాల్లో వెళ్ళారు, వైశ్యులు అంటే వ్యాపారులు, శూద్రులు అంటే తక్కువ జాతికి సంబంధించిన వారని అప్పుడు అభిప్రాయం. కూతుర్ని భారంగా చూడటం అనేది ఎందులో ఉంది? ఐతరేయ బ్రాహ్మణం. కూతుర్ని భారంగా చూడటం అంటే ఆ స్త్రీకి అప్పుడు మలివేద కాలంలో అంత ప్రాధాన్యత ఇవ్వలేదు. ఇక్కడ ఆశ్రమ పద్ధతులు ఉన్నారు కదా, ఈ ఆశ్రమ పద్ధతి నుంచి ఒక బిట్ అయితే వచ్చింది మన టెట్లో. బ్రహ్మచర్యం అంటే ఇరవై ఐదు సంవత్సరాల లోపు విద్యార్థి దశ అనమాట, ఇది బ్రహ్మచర్యం అంటారు. గృహస్థాశ్రమం అంటే ఇరవై ఐదు నుంచి యాభై సంవత్సరాలు, అంటే ఈ మధ్యలో అనమాట, అంటే కుటుంబ బాధ్యతని పోషిస్తారు. వానప్రస్థం అంటే యాభై నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల లోపు, ఈజీగానే గుర్తుపెట్టుకోవచ్చు, ఎందుకంటే రౌండ్ ఫిగర్ నెంబర్స్ కదా. ఇక్కడ తపస్సులో నిమగ్నం అవటం. సన్యాసాశ్రమం అంటే డెబ్బై ఐదు సంవత్సరాల పైన. ఓకే, ఈ దీన్ని సంచార జీవనం అనమాట. ఇంకా అంటే కుటుంబ బాధ్యతలన్నీ వదిలేసి వెళ్ళిపోవటం బయటికి. యోధ ధర్మాన్ని పాటించేవారు క్షత్రియులు. యోధులు అంటే యుద్ధాలు పా యుద్ధాలలో పాల్గొనేవాళ్ళు అనమాట క్షత్రియులు. వ్యాపారం చేసేవారు వైశ్యులు. తక్కువ వారుగా గుర్తింపు పొందింది ఎవరంటే శూద్రులు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు. ఈ వైశ్యులను ఏమంటారంటే ద్విజులు. ద్విజులు అంటే ఏంటి? రెండు జన్మలు ఉన్నాయని భావించేవారు. వైశ్య శూద్ర పురుషులు క్షత్రియుల స్త్రీలను వివాహం చేసుకోరాదని చెప్పింది శతపథ బ్రాహ్మణంలో. వైశ్య శూద్ర ఈ పురుషులు క్షత్రియ బ్రాహ్మణ క్షత్రియ స్త్రీలను వివాహం చేసుకోకూడదని చెప్పింది ఏ బ్రాహ్మణంలో అంటే శతపథ బ్రాహ్మణం. మలివేద కాలంలో దేవతలు అంటే త్రిమూర్తులు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుని త్రిమూర్తులు అంటారు. ఓకేనా? టోటల్ బిట్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. మీ టెక్స్ట్ బుక్ లేదని అయితే బాధపడొద్దు, మొత్తం బిట్స్ అయితే కవర్ చేశాను. ఇప్పుడు నేను చూపించాను కదా అకాడమీ బుక్, ఇది అంటే పై కొన్ని తక్కువ బిట్సే ఉంటాయి, కానీ మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. వేదకాలం, తొలి వేదకాలం వచ్చి పదిహేను వందల నుంచి వెయ్యి సంవత్సరం క్రీస్తుపూర్వం. మలి వేదకాలం ఏమో వెయ్యి నుంచి ఆరు వందలు. ఇక్కడ చూడండి, తొలి వేదకాలంలో పరిస్థితులు ఇవన్నీ. తొలి వేదకాలంలో స్త్రీలకి మంచి స్థానం ఉండేది. సతీ సహగమనం, బాల్య వివాహాలు ఇవన్నీ లేవు, ఆల్రెడీ చెప్పేసుకున్నాం. వర్ణ వ్యవస్థ, కుల వివక్షత లేదు. రాజుని గురించి చెప్పుకున్నాం, సభా సమితి గురించి చెప్పుకున్నాం కదా. మలివేద కాలంలో వారసత్వంగా మారింది. అశ్వమేధ రాజ రాజసూయ యాగాలు చేసేవారు. ఆశ్రమ పద్ధతి జస్ట్ ఇప్పుడే చెప్పుకున్నాం కదా. యజ్ఞాలు యాగాదులు చేసేవాళ్ళు. రామాయణం, మహాభారతం ఇవన్నీ తెలిసిందే కదా. ఇప్పుడు బిట్స్కి వద్దాం. ఇక్కడ ఇక్కడ టోటల్ ట్వంటీ ఫైవ్ బిట్స్ ఉన్నాయి, అందుకనే నైంటీ బిట్స్ అని చెప్పాను. ఇవి sixty five plus twenty five. Okay, ఏ సంవత్సరంలో జరిపిన తవ్వకాల వల్ల మన దేశ చరిత్ర రెండు వేల సంవత్సరాల క్రితమే ప్రారంభమైందని తెలిసింది? పంతొమ్మిది వందల ఇరవై. ఓకే, సింధులోయ నాగరికత ఏ నదీ ప్రాంతాల్లో వికసించింది? సింధు నది, గగ్గర్, హక్రా నది. ప్రాచీన ప్రపంచ చరిత్రలో ఏ దేశాన్ని సజీవ వస్తు ప్రదర్శనశాల అంటారు? భారతదేశం. చూడండి, ఇక్కడ మ్యాచింగ్ ఇచ్చారు. సింధు నాగరికత టైము రెండు వేల ఐదు వందల నుంచి పదిహేడు వందలు, ఆర్యులు రాక పదిహేను వందల నుంచి ఐదు వందల వరకు, తొలివేద కాలం పదిహేను వందల నుంచి వెయ్యి, మలివేద కాలం వెయ్యి నుంచి ఆరు వందలు. ఓకే, సింధు నాగరికత ఏ ఏ ప్రదేశాల్లో బయటపడింది? ఈ పైన ఉన్న అన్ని ప్రదేశాల్లో పంజాబు, హర్యానా, గుజరాత్ భారతదేశంలోకి వచ్చి ఇవి మెయిన్ రా రాష్ట్రాలు. ఆఫ్ఘనిస్తాన్లో కూడా కొంత ప్రాంతం విస్తరించిందనమాట. సింధు నాగరికతలో గొప్ప స్నానవాటిక మొహంజదారో. అతిపెద్ద నౌకా నౌకాశ్రయం అంటే లోథాల్. ఆల్రెడీ చెప్పేశాను, ఒకసారి వీడియోస్ చూ చూడండి. సింధు నాగరికత ప్రజలు వ్యాపారం చేసేవారు ఎక్కడ? మెసపటోమియాతోనూ, ఈజిప్ట్తోనూ, ఇరాక్తోనూ, ఇంగ్లాండ్తో చేయలేదండి. పత్తిని మొట్టమొదటిగా పండించింది సింధు నాగరికత ప్రజలు. సింధు నాగరికత ప్రజల యొక్క ప్రధాన వినోదం ఎద్దుల పోటీలు. అందుకనే అక్కడ మనకి బొమ్మలు దొరికినాయి కదా. ఏ నాగరికత ప్రజల్ని ప్రజల యొక్క లిపిని క్యూనిఫారం అంటారు? మెసపటోమియా. సరస్వతి నది గురించి ఏ వేదంలో పలుసార్లు ప్రస్తావించారు? ఋగ్వేదంలో మాత్రమే సరస్వతి నది గురించి ఉంది. శృతులు అని వేటిని అంటారు? వేదాలు. వేదకాలానికి మరలి వెళ్ వెళ్ళాలి మరలా వెళ్ళాలి అని పిలుపునిచ్చింది దయానంద సరస్వతి. గోటు వేదాస్ అంటారు కదా. భారతీయ సంగీతం యొక్క మూలాలు ఏ వేదంలో ఉన్నాయి? సామవేదంలో. ఆత్మ ప్రకృతి యొక్క రహస్యాల గురి గురించి తెలిపే గ్రంథాలు ఉపనిషత్తులు. సరిపోలని అంశం అన్నాడు. ఇది రాజరికం వంశపారంపర్యంగా వచ్చింది మలివేద కాలంలో. జస్ట్ ఇప్పుడే చెప్పుకున్నాం, మలివేద కాలంలో రాజరికం అనేది వంశపారంపర్యంగా వస్తుందని చెప్పుకున్నాం. అదిగోండి, వారసత్వంగా మారింది. ఓకే, ఈ కింది వాటిలో సరికాని వాక్యం. రామాయణం, మహాభారతం అనే రెండు గొప్ప ఇతిహాసాలు తెలుసు. ఆదికావ్యంగా పిలువబడే మహాభారతాన్ని వేదవ్యాసుడు రచించాడు. సరికాని వాక్యం. యజ్ఞయాగాద క్రతువుల్లో పాటించవలసిన నియమాల గురించి తెలిపేది యజుర్వేదం. నెక్స్ట్, మలివేద కాలానికి సరిపోలని సరిపోలని అంశం. బాల్య వివాహాలు, సతీసహగమనం వీరి కాలంలో లేవు, ఉన్నాయి. మలివేద కాలంలో ఇవి ఉన్నాయి, కానీ తొలివేద కాలంలో మాత్రం లేవు. మలివేద కాలంలో రాజులు దేనికోసం అశ్వమేధ రాజసూయ యాగాలు చేసేవారు? రాజ్య విస్తరణకి, రాజ్యకాంక్ష కోసం ఎక్కువ చేసేవారు అనమాట. విద్యావాదము, క్రతువులు, సంస్కారాల గురించి తెలియజేసేది అరణ్యకాలు. సంస్కృత భాషలో వేదం అంటే ఆత్మజ్ఞానం. హీరోగ్రిఫిక్ గ్లఫిక్ హైరో అన్నాడు. హైరోగ్లైఫిక్ లిపిని కలిగిన నాగరికత ఈజిప్ట్ నాగరికత. సింధు ప్రజలు వేటిని పూజించేవారు? వేప చెట్టు, ఇవన్నీ. ఓకే, పైవన్నీ. ఓకేనా? ట్వంటీ ఫైవ్ అయ్యొక sixty five ninety bits. Friends, నచ్చింది అనుకుంటున్నాను. కొత్తగా చూస్తే ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరించి మరిన్ని మంచి వీడియోస్ మీకోసం అందిస్తాను. ఓకే, లైక్ చేయండి. లైక్ చేస్తే ఇంకొంతమందికి అందుద్ది. Thank you.